వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అన్నమయ్య జిల్లాలో బలం పెరుగుతుందని తంబళ్లపల్లి ఎమ్మెల్యే పెద్దిరెడ్డి ద్వారకనాథ్ రెడ్డి అన్నారు. శుక్రవారం రాయచోటి వైసీపీ కార్యాలయంలో జిల్లా కార్యవర్గ సమావేశంలో ఆయన మాట్లాడారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ నేతలపై కేసులు పెడుతున్నారని, ఆ విషయం ముందే తెలుసన్నారు. ప్రజలంతా చూస్తున్నారని, కేసుల వల్ల తమకు మంచే జరుగుతుందన్నారు. కూటమి ప్రభుత్వం ఏడాదిలో ప్రజలకు ఏమి చేశారో చెప్పాలన్నారు. జిల్లా తరపున అందరం వైసీపీ జగన్కు అండగా నిలబడదామన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ మంత్రి, పుంగనూరు నియోజకవర్గం ఎమ్మెల్యే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి పాల్గొని సభకు అధ్యక్షత వహించారు.
మొదలుపెట్టినాడు. ఫస్ట్ టైం మనము సంవత్సరం తర్వాత ఈ కార్యక్రమాన్ని మనం చేయబోతున్నాం. దాంట్లోనా కూడా ఒక అన్నమయ్య జిల్లా అంటే రాష్ట్రంలోనే ఒక గుర్తింపు ఉంది. ఎక్కడ కూడా 26,000, 22 కాన్స్టిట్యూషన్ మెజార్టీ వస్తుంది. మిగతా అన్ని కూడా 5,000, 1800, 3,000. అంత బలంగా ఉన్న వైఎస్ఆర్ పార్టీకి ఉన్న జిల్లా ఏదైనా ఉందంటే ఫస్ట్ మనమే గొప్పగా కూడా రాష్ట్రంలోనే అన్నమయ్య జిల్లాని కూడా మనం చెప్పుకోవచ్చు. ఒక చిన్న మాట, నిన్న అమరన్న అందరం కూడా, శ్రీకాంత్ రెడ్డి అందరము ఉన్నాం. ఈ రోజు 4 గంటలకు మీటింగ్ అన్నాడు. నాకు పొద్దున్న దాకా కూడా నాకు తెలియదు, నేను కూడా ఎవరు చెప్పలేదు. 4 గంటలకు మీటింగ్ అనుకుంటే పొద్దున్న తెలిస్తే ఇంతమంది రావడం అనేది జగన్మోహన్ రెడ్డి గారి చేసిన సేవలు కావచ్చు, ఆయన మీద ఉన్న నమ్మకం కావచ్చు, మన పార్టీ మీద మనకున్న ఒకే ఒక నమ్మకంతో మనం చేయాలి, జగన్మోహన్ రెడ్డి గారిని ఎండను మనం నడిపించాలనే ఒక ఆతృతతో వచ్చినారంటే చాలా సంతోషంగా ఉంది. ఇంకోటి ఏమంటే నిన్ననే అన్నాడు శ్రీకాంత్, నాకున్న అన్న మనకి ఆల్రెడీ మేము 6 నెలలు ముందరే అనుకున్నాం కేసులు పెడతారని, ఇంకా ఈ లేట్ చేసినాడు, ముందే పెట్టింటే ఒక పని అయిపోయింది మనకి, పర్లేదు ఇది కాకపోతే ఇంకా 4 పెట్టినా లేదా పోయేస్తాంలే, మీరు ప్రోగ్రామ్ చేయండి సార్లే, దీని గురించి అసలు ఆలోచించాల్సిన అవసరమే లేదు, మనకు మంచి జరుగుతుంది తప్ప చెడ్డ జరిగే ప్రసక్తే లేదు, ఇంకా 70 పెట్టుకోనీలే, ఈ మాట కూడా నువ్వు చెప్పు అందరికీ పర్లేదు, ఇంకా మీ అందరినీ పెట్టండి నేను కేసు చేసిపోయే పరిస్థితి కూడా మనకు రావాలా, మా మీద కేసులు పెట్టించుకోవాలి మనం కూడా, అప్పుడే వాళ్ళకి తెలిసి వస్తుందని కూడా నిన్న అందరి ఇంటి దగ్గర డిస్కస్ చేయడం కూడా జరిగింది. తమాషగా తమాషగా మాట్లాడితేనే ఆ మాట డిస్కస్ జరిగింది. ఇంకొక ప్రోగ్రామ్ గురించి పెద్దలు మాట్లాడతారు. ఇంకొకటి ఆయన చెప్తా ఉన్నాడు, తాడేపల్లి పంపకపోతే ఫోటో తీసుకున్నానికి రారు వైఎస్ఆర్ కార్యకర్తలు అందరూ చూడండి, నేను ఫోటో తీసుకున్నా, మా నాయన తీసుకున్నాడు, అందరం తీసుకున్నాం. నీకు మనుషులు ఉంటే కదా, మనుషులు లేరు, వచ్చిన వాళ్ళందరినీ పీక్కొని నువ్వు పీక్కొని సెల్ఫీ తీసుకో, సెల్ఫీ తీసుకో, నువ్వు పిలిచి తీసుకుంటాడు. మా పరిస్థితి 24, 25 తారీఖు 2 రోజులు మేము ఆడే ఉన్నాం. మా పీసీ జిల్లా అధ్యక్షుడు ముందు రోజు మీటింగ్ ఎట్లా కష్టపడి ఫోటో కొట్టుకోగలిగినాడు. నేను 2 రోజులు ఉంటే నా దగ్గర అందరూ కూడా వస్తారు. 2 రోజులు ఉంటే నా వల్ల కాలేదు. ఎందుకు కాలేదు? ఆయన ఏమో లోపలికి కూర్చున్నాడా? పొద్దున వచ్చినప్పటి నుంచి సాయంత్రం దాకా అన్నానికి కూడా పోయి 4ఏమో పోయినాడు. నా వల్ల కాలేదు.
మా విలేకరు వచ్చేటప్పుడు బండిలో ఫోన్ చేస్తాను, నేను పేపర్లో రాయాలా, జగన్మోహన్ రెడ్డి గారితో నువ్వు తీసుకుని ఫోటో పంపించంటే నేను ఫోటో తీసుకుని నా వల్ల కాలేదయ్యా, కష్టమైపోయింది. జనాలు అమాయకంగా వస్తుంటే ఆయన ఏం చేయగలుగుతాడు? అది ఆలోచించాలి. కానీ ఆయన ఫోటో తీసుకోలేదు, బయట రాలేదు, పిల్లి అయిపోయినాడు, కుక్క అయిపోయినాడు. బయట వస్తేనే మీకు గుండెలు దడ దడ అని కొట్టుకుంటా ఉన్నాయి. బయట రావాలంటే భయపడతా ఉన్నారు. బయట వస్తే సెక్యూరిటీ ఇవ్వకూడదు, బయట వస్తే పబ్లిక్ లో ఆయనకు పేరు పెరిగిపోతా ఉంది. 4 సంవత్సరమే మనకు అయింది, ఇంకా 4 ఏళ్ళు ఏ రకంగా జగన్మోహన్ రెడ్డి బలగాన్ని మనం తట్టుకోవాలా? ఎన్ని కేసులు పెట్టినా కూడా తట్టుకునే పరిస్థితి కనపడడం లేదు. ఏం చేయాలని ఒక దీంట్లో కూర్చొని మీరు ఇద్దరు ఆలోచించుకుంటా, ముగ్గురుగా ఆలోచించుకుంటా, ఏ రకంగా అయినా జనాలు రానీకన్నా చేయాలా, ఏం చేయాలని ఒక భయంతో మీరు ఇంట్లో కూర్చొని లేనిపోని మాటలు మాట్లాడుతా ఉంటే ఇంకా దానికి అర్థము పర్థము లేదు. ఇంకొకటి, వయసు పెరిగింది, దాదాపుగా ఆయన కూడా 75 ఏళ్ళు వచ్చినాయి. బిడ్డలు పెంచే పెంపకం, తమ్ముళ్ళు పెంచే పెంపకం, ఒక నాకు కూడా కానీ ఒక పదవి వచ్చినాక మాట్లాడే తీరు కానీ తగ్గి రావాలా. కానీ నాకేదో హోదా ఉంది, నేనేదో ఎమ్మెల్యే అయిపోయినా, ఆయనంత ఈయనంత వాడెంత ఈడెంత అంటే ప్రజలు ఊరుకోరు. అందరూ వింటా ఉంటారు, అందరూ చదువుకున్న వాళ్ళు, ప్రతి ఒక్కరికి కూడా మంచి చెడ్డ మర్యాద అనేది తెలుసు. నీ వయసు ఎంత, నువ్వు మాట్లాడే మాట్లాడింది సైకో, లోపరు, ఇంకోడు ఇంకోడు.
ఈ కార్యక్రమంలో అన్నమయ్య జిల్లా వైసీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.